ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. చిటికుడు పసుపుతో ఈ యొక్క చిన్న పరిహారం చేసి చూడండి. మీరు కోరుకున్న వ్యక్తులను కాళ్ళ దగ్గరికి వచ్చి పడతారు. అలానే కాకుండా మీరు కోరుకునే వ్యక్తులు మీ వెనక తిరుగుతారు అని మనం చెప్పుకోవచ్చు కూడా. ఈ యొక్క పరిహారం చిటికెడు పసుపుతో మనం చేసుకోవడం వలన అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. మీరు ప్రేమించిన వ్యక్తులు కానీ, భార్యాభర్తలు కానీ, అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తులు కానీ ఖచ్చితంగా మీ వెనక తిరగడం, మీ సొంతం అవ్వడం ఖాయం. అలానే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం నార్మల్గా అనుకుంటూ ఉంటాం, ప్రేమించిన వ్యక్తులు మన సొంతం కావాలని, మన వైపు ఉండాలని మనం రకరకాలుగా పరిహారాలు చేసి ఎన్నో సిద్ధింపబడక చాలా బాధపడుతూ ఉంటాం కూడా. అది ఎందుకు ఫలితాలు రావడం లేదు అని కూడా మనం ఒక్కొక్కసారి ఆందోళనకి గురవుతూ ఉంటాం. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, పసుపుతో మనం కేవలం చిటికెడు పసుపును తీసుకుని ఈ పరిహారం మీరు చేసుకున్నట్లయితే కనుక మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నారో, అది భర్త కానీ భార్య కానీ ఇతరులు కానీ ఇంకా ఎవరైనా పర్వాలేదు, వారు వారం రోజుల్లో అంటే 7 రోజుల్లోనే మీ సొంతం అవుతారు. ఖచ్చితంగా వారే మీరు చెప్పినట్టు ఉండడం, మీరు చెప్పినట్టుగా చేయడం చేస్తారు, మీ మాట కూడా వింటారు కూడా. మనం పసుపును శుభసూచిగా భావిస్తాం. అదే విధంగా శుభమంటే మనం శుభాన్ని కోసం ఉపయోగిస్తూ ఉంటాం కూడా. అలానే కొన్ని పరిహారాల కోసం కూడా పసుపును మనం ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి పసుపును తీసుకొని ఇప్పుడు మనం చెప్పబోయే విధంగా ఈ యొక్క చిన్న పరిహారం అనేది చేయండి. ఇలా చేస్తున్న తర్వాత ఫలితాన్ని మీరే ఆశ్చర్యపోతారండి చూసి. ఈ పరిహారం మనం ఎలా చేసుకోవాలో తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది కూడా. కొంచెం పసుపును తీసుకుని ఈ యొక్క పరిహారం చేయండి. ఎవరైనా పర్వాలేదు, ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. కానీ చెడు కోసం తప్పించి మంచి కోసం మాత్రమే ఈ పరిహారాలు అనేవి చేయాలి. మనం చెడు చేయాలని చూస్తే మాత్రం భగవంతుడు మనకి చెడు కలిగేలా మనకి చేస్తూ ఉంటాడు, అది గుర్తు పెట్టుకోండి. కాబట్టి నార్మల్గా మంచి కోసం మాత్రమే ఈ పరిహారాన్ని మనం ప్రయత్నించండి. అంటే మీరు ఎక్కువగా ఇష్టపడుతున్నవారు, ఎక్కువగా వారిని కోరుకుంటున్నవారు, మాకు అనుకూలంగా ఉండటం లేదు అని బాధపడేవారు, వారి కోసం మాత్రమే ఈ యొక్క పరిహారం చేయండి. ఇలా చేసుకోవడం వలన వారు మీ మాట వినడం అంతేకాకుండా మీరు చెప్పినట్టు చేయడం, మీరు ఇంకా ఏదంటే అది దానికి సరి అయినట్టుగా ఉండడం ఖాయం అని మాట మీరు గుర్తుపెట్టుకోండి. మనం నార్మల్గా చూస్తే భార్యాభర్తల మధ్య ఇంట్లో ఎప్పుడు కూడా విభేదాలు, గొడవలు జరుగుతూ ఉంటాయి.
సమస్యలు వస్తూ ఉంటాయి కూడా. భర్త అస్సలు భార్యని గౌరవించడం, భార్య భర్తను గౌరవించడం లేదు. అలాంటి వారు కూడా ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోవచ్చండి. అంటే భార్య భర్తపై చేయవచ్చు. అంటే ఎందుకంటే మనం భర్త బాగుండాలని మనం రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటాం కూడా. అది మనం మంచి కోసమే కాబట్టి మనం చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీరు ఎవరైనా ఇష్టపడుతూ ఉన్నారు అంటే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంటే ప్రేమించిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా సరే అధికంగా ప్రేమించి వారి మధ్య అంటే విభేదాలు వచ్చి గొడవలు పెట్టుకోవడం వల్ల ఇలాంటి వాళ్ళు ఉంటూ ఉంటారు కూడా. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రేమించిన వ్యక్తుల మధ్య గొడవలు రావడం, నువ్వెంత అంటే నువ్వెంత అనుకోవడం ఇలాంటి సహజం. 4 రోజులలో తిరిగి తర్వాత బ్రేకప్ చేయడం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం కూడా. కాబట్టి ఇలాంటి వాటి కోసం మీరు విముక్తి కలిగి మీరు ప్రేమించిన వ్యక్తులు లైఫ్ లాంగ్ మీతో ఉండడానికి ఈ యొక్క పరిహారాన్ని చాలా బాగా ఉపయోగపడుతుందండి మీకు. ఈ పరిహారం ఏమిటి అంటే మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడి ఉంది. ఈ శాస్త్రం ప్రత్యేకత ఏమిటి అంటే ఈ తంత్రశాస్త్రంలో చెప్పినవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయని అర్థం. తంత్రశాస్త్రంలో చెప్పబడిన వీటిని ఉపయోగించుకొని ఋషులు కూడా ఎక్కువగా వీటిని పాటిస్తూ ఆచరిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఒక చోటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి మరి మీకున్న సమస్యల కోసం పరిహారం చేస్తూ ఉంటారు. అది కొన్ని రోజులకి ఫలితం అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది కూడా. ఆ ఫలితం వచ్చినప్పటికీ కూడా అది లైఫ్ లాంగ్ అనేది ఉండదు కదా. కాబట్టి అలా కొన్ని పరిహారాలు పరంగా చూస్తే గనక ఈ తంత్రశాస్త్రం చాలా బాగా సూచిస్తుంది. అందులో జరిగేవన్నీ కూడా, అందులో చెప్పబడేవి అన్నీ కూడా సత్యం, ఖచ్చితంగా జరిగి తీరుస్తాయి. అలానే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, మనం సొంతం కావడానికి, మనకు అనుకూలంగా మార్చుకోవడానికి, మన మాట వినడానికి అంటే ఈ పరిహారాన్ని ఈ రోజు చేస్తే రేపు మీ మాట వింటారంటే కాదండి. కాకపోతే మెల్లమెల్లగా మనం మాట వింటారు అని అర్థం. ఒక అండర్స్టాండింగ్ అనేది మీ మధ్య ఏర్పడుతుంది. అలాగే కాకుండా విభేదాలు తగ్గిపోయి మనల్ని అర్థం చేసుకుంటారని కూడా దీనికి అర్థం. అలానే కొంతమంది ఏమిటి అంటే వశీకరణ అంటే చాలా భయపడిపోతూ ఉంటారు. అంటే అందులో ఏదో తప్పు ఉంది, అది చేయకూడదు అని. కానీ గుర్తుపెట్టుకోండి, ఏదైనా పర్వాలేదు, మనం మంచి పని కోసం ఉపయోగించుకుంటున్నాం కాబట్టి మనకు అంతా మంచే జరుగుతుంది. చెడు పని కోసం మనం ప్రయత్నిస్తే చెడే జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా మనం చెడుకి దూరంగా ఉండాలి. కాబట్టి మంచి పని కోసం మాత్రమే ఈ పరిహారాన్ని మనం చేయాలి. దయచేసి ఇది మీ అమ్మా నాన్న మీద మాత్రం అస్సలు చేయకండి. పిల్లలు బాగుండాలని అమ్మా నాన్నలు ఎప్పుడు కూడా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కూడా. అది మనం భవిష్యత్ కోసం, మనం మంచి కోసం. కాబట్టి అమ్మా నాన్నల మీద తప్పించి వేరే వాళ్ళ మీద మాత్రం చేసుకోవచ్చు. అలానే మనం పసుపులో కొంచెం నీళ్లను కలిపి ఈ పేస్ట్ లాగా చేసుకోవాలి. పసుపు పేస్ట్ కొంచెం అయితే సరిపోతుంది. అంటే మీరు పేరును బట్టి, మీరు ఏ పేరును అనుకుంటున్న ఆ పేరును బట్టి పసుపును తీసుకోండి. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక పేరును రాణిని ప్రేమిస్తున్నారు అనుకోండి. రాణి మీ సొంతం కావాలి అని అనుకుంటున్నారు అనుకోండి. రాణి మీ మాట వినాలి, మీకు అనుకూలంగా మారాలి, మీరు చెప్పినట్టు చెయ్యాలి అంటే చెడు పనుల కోసం కాదు, మంచి కోసం మాత్రమే. అలాగే మీ భర్త ఉన్నాడు, మీ భర్త మిమ్మల్ని గౌరవించాలి, మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, దాంపత్య జీవితం బాగుండాలి. అలానే భార్యాభర్తల మధ్య విభేదాలు గొడవలు ఉండకూడదు అని చాలా మంది ప్రతి ఒక్క ఆడవాళ్ళు కోరుకుంటూ ఉంటారు కూడా. అదే విధంగా ప్రతి ఒక్క మగవాళ్ళు కూడా కోరుకుంటూ ఉంటారు. అలా మీరు అనుకున్నట్టు ఉండడానికి, వాళ్ళు అనుకూలంగా ఉండడానికి ఉపయోగపడే ఈ పరిహారం అన్ని మనం చెప్పుకోవచ్చు. మీరు ఎవరిని ప్రేమించినా సరే వారు మీకు ఖచ్చితంగా అనుకూలంగా మారుతారు. అంత బాగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. ఒక్కసారి ప్రయత్నించండి. ఈ పరిహారం మనం ప్రేమించిన వ్యక్తులు ఎవరైనా సరే, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇష్టపడి మనం ప్రేమించుకుంటున్నాం. అలాగే వారు ఒక్కొక్కసారి మనల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. అలా వ్యతిరేకించినప్పుడు చాలా కోపం వస్తుంది. మనం ఏం చెయ్యాలో అర్థం కాక మనకి ఇబ్బందులు పడిపోతూ ఉంటాం. అలా బయటికి వెళ్ళి ఏదైనా పరిహారం అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు అనుకూలంగా మారాలి, ఇలా చెయ్యాలి, అలా చెయ్యాలి, మాతోనే ఉండాలి, మాకు వారంటే ఇష్టం, ఇలా మనం పరిహారాలు చేయించుకుంటూ ఉంటాం కూడా. చాలా మంది చేస్తూ ఉంటారు కూడా. అలా చేయించుకుంటే ఏమవుతుంది అంటే ఫలితం వస్తుంది. కాకపోతే ఏమిటి అంటే అది ఎక్కువ ఫలితం రాదు. మనం ఖర్చు పెట్టిన డబ్బు అంతా కూడా వేస్ట్గా అయిపోతుంది. కాబట్టి అలా వేస్ట్ కాకుండా మీ ఫలితం తొందరగా రావాలి అంటే నేను చెప్పి ఈ వీడియోలో ఈ విధంగా ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే వస్తుంది. కొంచెం పసుపును తీసుకొని మనం చక్కగా ఒక పేస్ట్ లాగా, అంటే మనం పేరును రాసేలాగా పేస్ట్ లాగా చేసుకోండి. చేసుకున్న తర్వాత తెల్లటి పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద అమ్మాయిలు అయితే అమ్మాయిల పేరు రాయండి, అబ్బాయి అయితే అబ్బాయి పేరు రాయండి. ఫలానా పేరు, ఫలానా వ్యక్తి మిమ్మల్ని చక్కగా ఇష్టపడాలి, మీతో విభేదాలు లేకుండా మీతో జీవితాంతం కూడా చక్కగా ఉండాలి అనేసి మనం సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత అతని పేరు ఆ కాగితం మీద రాయండి. ఆ పేరు మీద రాసి మీరు మేము చెప్పినట్టుగా వినాలి అని మనసులో సంకల్పించుకోండి. ఆ విషయం కూడా మీరు కింద చక్కగా రాయాలి. ఏ విషయం దేని గురించి మీరు బాధపడుతూ ఉన్నారో ఆ విషయం మీరు చక్కగా వివరంగా దాని మీద రాసుకోండి. అనంతరం ఆ పసుపు తొందరగా ఆరిపోతుంది. ఆ పేపర్ మీద మీరు చేతితో రాయొచ్చు, ఒక కట్టె ఒక పుల్లతో అయినా రాయవచ్చు. అలా చక్కగా పేరు రాసిన తర్వాత మీరు మాకు అనుకూలంగా మారాలి, మేము చెప్పినట్టు వినాలి అని కూడా రాసిన తర్వాత అది కొంచెం ఆరిన తర్వాత, అంటే ఈ పరిహారాన్ని ఎవ్వరూ లేని ప్రదేశంలో చేసుకోవాలి. ఇలాంటివి ఏమిటి అంటే అందరూ ఉన్న ప్రదేశం అందరూ చూస్తూ ఉండగా చేసుకోకూడదు. అలా చేసుకుంటే మనకు ఫలితం అనేది రాదు. ఒకవేళ మనం చెప్పినప్పటికీ కూడా దానికి ఇసిరిద్దంపై ఉండవు. అంతేకాకుండా ఫలితం రాక తర్వాత మనం బాధపడవలసి వస్తుంది కూడా. అందుకే మనం చెప్పేటప్పుడు ఎవ్వరూ లేని ప్రదేశంలో మాత్రమే చేయండి. పసుపు మన ఇంట్లో ఉంటుంది కదా, కాబట్టి కొంచెం తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసేసి పేస్ట్ లాగా చేసుకుని ఆ పేరును రాసేసి ఆ తర్వాత మీరు కాల్చేయండి. అంటే మీ ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళి మాత్రమే కాల్చండి. అలా రాసిన తర్వాత ఆరిన తర్వాత ఆ పేపర్ని ఒక అగ్గిపుల్ల సహాయంతో కానీ లేదంటే ఇతర ఏదైనా సరే వస్తువులు నీ దగ్గర ఉంటే దాని సహాయంతో ఆ పేపర్ని అక్కడే కాల్చివేయాలి. అంటే ఆ పేపర్ మీద చక్కగా వారి పేరు రాసి మీ అనుకూలంగా మారాలి అని మనం రాసుకున్నాం కదా, దాన్ని తీసుకుని కాల్చండి. ఇలా కాల్చడం వల్ల ఏమవుతుంది అని చాలా మందికి సందేహం అవుతుంది. ఎందుకంటే మన మాట ఎదుటి వాళ్ళు వినటం లేదు అంటే వారిపై ఉండే ప్రతికూల శక్తులు అనేవి చేస్తూ ఉంటాయి అనే మాట. అలా ఒక్కసారి ఇది తొలగిపోతుంది అనుకోండి, వారి మనసు అనేది మీపై వైపు మల్లుతుంది. అలా మళ్ళినప్పుడు ఏమిటి అంటే మీరు చెప్పినట్టు వినడం, మీరు చెప్పినట్టు చేయడం, మీకు అనుకూలంగా మారడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కూడా. ఇప్పుడు మీకు సరిగ్గా ఉండడం, అలాగే మేము కూడా ప్రేమిస్తున్నాం కదా, బాగా కలిసి ఉండాలి, నా భర్త అందరిలాగే నా మాట వినాలి, ఇలా అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసుకొని చూడండి. ఇది చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి, చాలా మంచి ఫలితం అయితే తెచ్చిపెడుతుంది. అలానే మీకు ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం అనేది లభిస్తుంది మీకు ఖచ్చితంగా. ఒకవేళ విడిపోవాలి అనుకున్న వారు సరైన సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలానే అనుకూలంగా మారడానికి కూడా చేసుకోవచ్చు. కాల్చడం వల్ల ఏమవుతుంది అంటే మనం కాల్చి చేసే పరిహారం 100% సిద్ధంపడతాయి, అలాగే మంచి ఫలితం తెచ్చి పెడతాయి. అలాగే వ్యతిరేకంగా ఉండే వాటి నుంచి కూడా మనకు దూరంగా పెట్టడానికి కూడా ఉపయోగపడుతుంది.
కానీ ఈ పరిహారం ఎవరు లేని ప్రదేశంలో మాత్రమే చెయ్యాలి అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అలానే ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరికి చెప్పకూడదు కూడా. ఆ తెల్లటి పేపర్ను కాల్చివేయండి. మనం పసుపుతో రాసాం కాబట్టి కొంచెం కాల్చడానికి టైం పడుతుంది. అయినప్పటికీ కూడా కొంచెం సేపు వెయిట్ చేసి ఆ పేపర్ మొత్తం కూడా కాలిపోయే వరకు ఇలా ఈ పరిహారాన్ని వారానికి ఒక్కసారి మాత్రమే చేయాలి. అది ఏ రోజైనా పర్వాలేదు, కేవలం వారానికి ఒక్కసారి మాత్రమే చేయండి. ఇలా 1 లేదా 2 సార్లు చేయండి. అయినప్పటికీ కూడా ఫలితం రాలేదు, అలాగే మిమ్మల్ని ద్వేషిస్తున్నారు, మీరంటే ఇష్టం లేదు అని చెప్తూ ఉన్నారు అండి. ఒకవేళ మీరు ఇష్టపడినప్పటికీ కూడా వారు ఇష్టపడడం లేదు అని తెలిసినప్పటికీ కూడా మీరు వారానికి ఒక్కసారి అంటే 4 వారాలు చేసుకోండి చాలు. ఇంకా అంతకంటే ఎక్కువగా మనం చేయవలసిన అవసరం అయితే లేదండి. అంతకంటే ఎక్కువగా మనం ఈ పరిహారం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంత బాగా సిద్ధింపబడుతుంది, అంత మంచి ఫలితం అనేది ఖచ్చితంగా తెచ్చిపెడుతుంది, మీకే శుభ ఫలితాలు వస్తాయి. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఎలాంటి సమస్య అయినా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఎలాంటి సమస్యలైనా సరే, ప్రేమికుల సమస్యలు, ఎలాంటి సమస్యలైనా సరే ఫలితం అనేది 100% మీకు తెచ్చి పెడుతుందని గుర్తించుకొని మనం ఏదైనా సరే చేస్తున్నాం కదా, మనకు ఫలితం వస్తుందో రాదో తెలుస్తుంది మీకే. కాబట్టి మీకు అనుకూలంగా మారాలి, మీ వైపు ఉండాలి, మీరు చెప్పినట్టు చెయ్యాలి, మీ కాళ్ళ దగ్గర ఉండాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. మేము మీకు మరీ మరీ చెప్తున్నాం, ఇది మంచి కోసం మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి. అది కూడా నమ్మకంతోనే చేయాలి, చెడు కోసం కూడా చేయకూడదు. అలా కాకుండా చెడు కోసం మాత్రం చేశారనుకోండి, మీరే కష్టాల్లో పడతారని గుర్తించుకోండి. ఈ పరిహారాన్ని మంచి కోసం మాత్రమే చేయాలి. ఖచ్చితంగా 100కి 100% ఫలితం రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇష్టపడుతున్న వ్యక్తులు మీకు అనుకూలంగా మారడం ఖాయమని చెప్పుకోవచ్చు.